అమ్మగారికి అయ్యగారికి వందనాలు, వచ్చిన బిడ్డలందరికీ వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, నేను ఆరు సంవత్సరాల నుంచి ఒక అపవాదితో బాధపడుతున్నా బాధపడుతున్నాను కానీ నన్ను హాస్పిటల్కి తీసుకెళ్తున్నారు, తీసుకొస్తున్నారు, మందులు అయితే మింగుతున్నాను కానీ నాకేం తగ్గట్లా. ఎప్పటికప్పుడే రేత్రి పడేసి తొక్కేసినట్టు ఉంటుంది, తొక్కేసినట్టు ఉంటుంది, గిచ్చేసినట్టు ఉంటుంది, మెడకాయ నొక్కేసినట్టు ఉంటుంది. ఇవన్నీ చెప్తాను అనుకో నమ్మరు. నీకే రోగం అసలు ఏముంది, ఏం రోగం నీకేం తెలుస్తుంది అని అంటున్నాడు మా ఆయనకి చెబితే. పక్కన మనిషి చెబితే ఎవరు నన్ను నమ్మట్లేదు. నమ్మని పరిస్థితిలో నేను హాస్పిటల్కి తీసుకెళ్తే టైఫాయిడ్ జ్వరం అని రెండు నెలలు బాధపడ్డా. రెండు నెలలు బాధపడి పడుకున్నదాన్ని ఎప్పుడు పడుకున్నట్టే ఉండేదాన్ని, మంచానికి ఉండేదాన్ని, పడుకునే ఉండేదాన్ని. ఎప్పుడు గుండె నొప్పి గుండె నొప్పి గుండె నొప్పి అంటానే పడుకునేదాన్ని. పని చేయబుద్ధి వేసేది కాదు. లేచేదాన్ని, తినేదాన్ని, పడుకునేదాన్ని. తినటానికి మాత్రం తినేదాన్ని, తిండికి ఏమి లోటు ఉండేది కాదు. పడుకుంటామే పడుకుంటాం, మళ్ళీ పడుకున్న పాటిని ఎన్ని మందులు వేసుకుంటాం, పడుకుంటాం మోగుతగా. మళ్ళీ రేత్రి నిద్ర ఉండేది కాదు, రేత్రి నిద్ర ఉండేది కాదు. పడుకున్నానా గుండెంతా తొక్కేసినట్టే ఉండేది, నా ప్రాణం పోయిద్దా ఉంటుందా అన్నట్టు ఉండేది. అటువంటి సమయంలో వెంకటేశ్వరరావు వచ్చాడు మా బజార్కి. నేను ఒక సాటకి వెళ్తున్నాను, సూరిబాబు అన్న దగ్గరికి వెళ్తున్నాను, మరి నేను కూడా వస్తాను చెప్తావా అంటే చెప్తాను అక్క అన్నాడు. నేను నా ఏపరాలు నా కోడలు కలిసి వస్తే అక్కడి నుంచి పిల్లోడు బండి ఎక్కించుకుని మమ్మల్ని ఇక్కడ దించాడు, చూపించాడు. ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చినాక సూరిబాబు అన్న ద్వారా మరి రోజుకొక రకంగా, ఒక్క రకంగా కాదు, ఒక్కసారే కాదు, రోజుకొక రకంగా అంటే అంచెలంచెలుగా అంచెలంచెలుగా నా సమస్య విడుదలయ్యింది. ఒళ్ళంతా పోట్లు కొట్టేసినట్టు బాధించినట్టు, మా అసలుకి ఇంట్లో కూడా ఎవరితో సమాధానం లేదు. అసలు చెప్పుకోవటానికైతే భార్యాభర్తలుగా అసలుకి ఎప్పుడూ శత్రువుల్లాగానే ఉండటమే. రోగం ఒకటైతే హాస్పిటల్కి వెళ్తే ఎక్కడ తగ్గిద్ది, మందులైతే వేసుకుంటుంటే నాకు వెనకాల రెండు కిడ్నీలు నొప్పి వచ్చేసినట్టు, వెనకాల ఎన్నిపోసంత నొప్పి వచ్చేసినట్టు, ఓ ఆవేశం వచ్చేసినట్టు ఉండేది. అసలు నేను బతుకుతానంటావా, నేను బతకనేక, అవి ఎప్పుడైనా కానీ చచ్చిపోతాను అని అనుకునేదాన్ని ఎప్పటికప్పుడే. ఇక్కడికి వచ్చినాక అయ్యగారు, అమ్మ నీకు అపవాదులు పట్టి పీడిస్తున్నాయి అమ్మ, నీకు ఐదారు పట్టినాయి అని అన్నాడు. ఐదారు పట్టినాయి అని అంటే నేనైతే ఇక్కడికి వచ్చేటప్పుడు నా ఇంట్లో వాళ్ళకి ఎవ్వరికీ తెలవకుండా దొంగదానిలాగానే వచ్చాను. మా ఏపరాల సహాయం తీసుకుని దొంగదానికిలాగా వచ్చాను. కూతురు దగ్గరికి వెళ్ళి దొంగదానికిలాగా వచ్చాను. ఇక్కడికి వచ్చినాక ఎన్నో సమస్యల్లో దేవుడు నాకు కార్యం చేశాడు. అటు బిడ్డల విషయంలో కార్యం చేశాడు. మరి నా కూతురు విషయంలో సాక్ష్యం, కూతురు విషయంలో సాక్ష్యం. మరి పిల్ల బాధపడుతుంటే, పిల్ల కూడా అపవాదితో బాధపడుతుంటే తీసుకొచ్చే కృప విడుదల ఇచ్చాడు.
అల్లుడిని నడిపించాడు. ఆ బిడ్డల విషయంలో కొంచెం బలపరిచాడు. ఇటు రీతిగా నా ఏప్రాల కుటుంబాన్ని కూడా బలపరిచాడు, నడిపించాడు, ఈ కుటుంబాలను నడిపించాడు. అంతేకాదు ఎన్నో సమస్యల్లో నాకు తోడుగా ఉన్నాడు. నన్ను నడుము వదలకుండా నాతోనే ఉన్నాడు. నా ఈ దాసుడి ద్వారాగా, సూరన్న బాబు ద్వారాగా మరి నేను నా ఎన్నో సమస్యలు విడుదల పొందాను. ఎన్నో సమస్యల్లో నాకు తోడుగా ఉండి ఇట్ట కాదమ్మా, ఇట్ట చెయ్యని ప్రార్థన చేసుకోమ్మా, నువ్వేటికి తొందరపడబాకమ్మా, దేవుడు నీకు సహాయంగా ఉంటాడని నాకు చెబుతూ ఉన్నప్పుడు ఒక్కోసారి మాట్లాడితే చచ్చిపోతేనే పోద్దేమో అనిపించేది. ఈ బాధలు పడే కన్నా చచ్చిపోతేనే పోద్దేమో, ఈ దొంగసాటుగా రాలేను అనుకునేదాన్ని నేను. మరి సూరిబాబు అన్న ద్వారాగా అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఎన్నో విషయాల్లో సమాధానం వచ్చింది, ఎన్నో ఆశీర్వాదాలు పొందాను. ఇప్పుడు చాలా బాగుంది. అంతేకాదు అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుంది. దేవుడు సహాయం చేస్తున్నాడు. సూరిబాబు అన్న ఇంకా బాగుంటుందమ్మా, ఇంకా ఈ రీతిగా నడవండి అమ్మా అంటున్నాడు. ఇంకా అంచెలంచెలుగా అంచెలంచెలుగా నడుతుండే ఇంకా బాగుంది. ఇంట్లో నా భర్తతో కూడా సమాధానం వచ్చింది, నెమ్మది వచ్చింది, అన్ని విషయాల్లో బాగుంది. నా మాటలు విన్నవారు ఎవరైనా సరే, ఈ వ్యాధులతో బాధపడే వాళ్ళు ఎవరైనా సరే, ఈ సమస్య ఎవరికి తెరవదు, ఎవరి వాళ్ళకే పడ్డవారికే తెలిసిద్ది, పడ్డవాళ్ళు అనుభవించిన వాళ్ళే తెలిసిద్ది ఆ బాధ. ఆ బాధ ఎవరైనా సరే ఈ మందిరానికి రండి, ఎవరైనా రండి, ఎవరైనా రావచ్చు, ఎవరైనా ఇరుకుల్లో ఉండేవాళ్ళు ఎవరైనా రండి, ఎవరైనా అభాగ్యులు ఎవరైనా మంచిగా జరుగుతుంది. అంత పోరాటంలో ఉన్నవాళ్ళు ఎవరైనా సరే విడుదల పొంది ఆశీర్వాదాలు పొందుకుని వెళ్తారు. ఎవరైనా సరే ప్రతి ఒక్క బిడ్డ నడవండి. ఎవరైనా సరే విన్నవారు ఎవరైనా సరే నా మాటలు దయచేసి వినండి, వినండి. నేను చాలా బాగున్నాను, నేను మీరు కూడా బాగుంటారు. ఈ సాక్ష్యం దేవుడు దీవించును గాక.